అందరికీ ప్రైజ్ లార్డ్. ఇవాళ సండే స్కూల్ సాంగ్. చెప్పలేను బాబోయ్ ప్రభు గొప్పతనాన్ని, చెప్పలేను బాబోయ్ ప్రభు గొప్పతనాన్ని, చెప్పి చెప్పి చేస్తాడు విచిత్రమైన పనులను, చెప్పలేను బాబోయ్ ప్రభు గొప్పతనాన్ని. కనాను ఊరిలో ఆ పెళ్ళి విందులో, కనాను ఊరిలో ఆ పెళ్ళి విందులో వాటర్ని వైనుగా మార్చివేశారు, వాటర్ని వైనుగా మార్చివేశారు. చెప్పలేను బాబోయ్ ప్రభు గొప్పతనాన్ని, చెప్పి చెప్పి చేస్తాడు విచిత్రమైన పనులెన్నో. ఐదు రొట్టెలు రెండు చిన్ని చేపలు, ఐదు రొట్టెలు రెండు చిన్ని చేపలు, ఐదు వేల పీపుల్స్కి పంచిపెట్టాడు, ఐదు వేల పీపుల్స్కి పంచిపెట్టాడు. చెప్పలేను బాబోయ్ ప్రభు గొప్పతనాన్ని, చెప్పి చెప్పి చేస్తాడు విచిత్రమైన పనులెన్నో. Thank you.